KASYAPA CHANNELకు స్వాగతం. తన గళం నిత్య సంగీతార్చనం, తన గానం ఉరకలెత్తే నదీ ప్రవాహం, తన గుణం త్రివిక్రమ రూపాన్ని తనలో దాచుకున్న వామనావతారం. ఇంతింతే వటుడింతే అన్న చందాన తెలుగునాట ప్రారంభమై దక్షిణాది భాషలే కాక ఉత్తరాదిని కూడా తన వైపు తల తిప్పి చూసుకునేలా చేసుకున్న అప్రతిభా సంపన్నుడు, అద్వితీయుడు మన బాలుడు. పద్మశ్రీ నుండి పద్మవిభూషణ్ వరకు అత్యున్నత పురస్కారాలు లభించిన 6 జాతీయ పురస్కారాలు, 25 నందులు, తమిళ, కన్నడ రాష్ట్రాల యొక్క ప్రతిభా పురస్కారాలు, ఫిలింఫేర్ అవార్డులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటేమిటి, ఎన్ని అవార్డును వలచి వరించినా వినయంలో ఎప్పుడూ బాలుడే, ప్రతిభలో ఎప్పుడూ త్రివిక్రముడే. అందుకనేమో మరణించి సంవత్సరాలు గడుస్తున్నా మీ గొంతుక మా నెట్టింట్లో మోగుతూనే ఉంది. మీరు మరణించింది భౌతిక ప్రపంచానికే, కానీ మిమ్మల్ని అభిమానించే సగీంత అభిమానులకు ఎన్నటికీ మీరు సజీవంగానే మా ఇంటి నట్టింట్లో, మా యొక్క మది వాకిటి లోపల బ్రతికే ఉన్నారు. ఏ దివిలో విరిసిన పారిజాతమో శాపవశాన ఈ భూమిపై పడి సంగీత పరిమళాలను వెదజల్లి మీ గానామృతంతో ఈ నేలను పునీతం చేసింది. ప్రపంచానికి తన వైపు తిప్పుకునేలా చేసింది. రాష్ట్రాల సరిహద్దులను, ప్రాంతాల సరిహద్దులను కాక దేశాల సరిహద్దులను చెరిపివేసి విశ్వనరుడిగా రూపాంతరం చెందిన ఈ బాలుడు మా తెలుగువాడే అని చెప్పుకోవడమే ఒక వరంగా మార్చింది. అందుకే మరణం లేని ఓ మనీషి, అందుకో ఈ జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని KASYAPA CHANNEL వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. Thank you.